Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే, నిన్న మహాశివరాత్రి కదండి. మహాశివరాత్రి పర్వదినాన్న మనం శివాలయాలు ఏవి కూడా ఖాళీ ఉండవు అన్నమాట. ఆ శివనామస్మరణతో మారుమోగిపోతూ ఉంటాయండి. మేము ఉదయం ఉదయమే లేచి, తెల్లవారుజామున 3 గంటలకు లేచి మా కాకినాడలో ఉన్న ప్రగతి నగర్లో స్వామివారి గుడికి వెళ్ళొచ్చామండి, శివాలయానికి. తెల్లవారుజామున 5 గంటలకు వెళ్ళడం వల్ల అక్కడ త్వరగా అయిపోయింది. ఇంకా ఈ గుడి వచ్చేసరికి Pancharama kshetraల్లో ఒకటైన samarlakota అండి. ఇది భీమేశ్వర స్వామి, కుమార భీమేశ్వర స్వామి, చాళుక్యుల కుమార భీమేశ్వర స్వామి దేవాలయం అన్నమాట. నేను ఆల్రెడీ ఇంతకు ముందు కూడా పెట్టానండి కార్తీక మాసంలో. కానీ ఎప్పుడు ప్రతి సంవత్సరం వెళ్తూ ఉంటామన్నమాట. ఇది 20 రూపాయలు ఫ్రీ దర్శనం, 100 రూపాయల లైన్ల కింద విభజించారండి. కానీ చాలా రష్గా ఉందండి. మా మనవడు చూడండి, నేను మా వారు మా చిన్న అబ్బాయి వెళ్ళామండి. మా వాళ్ళకి మాత్రం ఫొటోస్ వీడియోస్ అంటే అస్సలు ఇష్టం ఉండవండి, అసలు తీయనివ్వరు. నాకే ఇంట్రెస్ట్. చూడండి, పక్కన జీళ్ళు తయారు చేయడం అనమాట. ఇలా చిన్నప్పుడు ఎప్పుడో చూసేవాళ్ళం, మళ్ళీ ఈ మధ్యకాలంలో ఇలాంటి సంబరాల్లోని ఇలాంటి దేవస్థానాల్లోని చూస్తున్నాం అనమాట. ఇవి ఈ లైన్లు అయితే అస్సలు ఖాళీ లేదండి. నా మొహం చూడండి, వంకాయ మొహంలా మాడిపోయింది శుభ్రంగా ఎండకి. అసలు చాలాసేపు మేము వెళ్ళింది 100 రూపీస్ లైన్లో, కానీ అయినా సరే అక్కడ అస్సలు ఖాళీ లేదండి. ఇంకా అంత రష్గా ఉంది రష్గా ఉంది అని చెప్పేసి అందరూ 100 రూపీస్కే వచ్చేసారనమాట క్యూ లైన్లో. ఇంకా మా మనవడు మాతో పాటు ఉండి అంతసేపు ఉండి పాపం దర్శనం చేసుకున్నాడు. వాడు కూడా మధ్యలో ఆకలేస్తుందంటే పాప్కార్న్ ఒకటి కొనిచ్చాము.
జనాలు మధ్యలో దూరిపోవడం వల్ల అసలు కొంతమంది టికెట్ తీసుకోకుండా ఇంకా రూడ్గా ప్రవర్తిస్తూ ఇంకా పోలీసులను కూడా ఎదిరించేసి అంత హడావడి చేసేసి లైన్లోకి వచ్చేసి బీభత్సం చేసేసారండి కొంతమంది. ఇంకేం చేస్తాం, గొడవ పడలేం కదా వాళ్ళతో. ఇంకా అలాగే ఇంకా లైన్లో నుంచొని ఇంకా ఇంకెప్పుడు దర్శనం అవుద్దా అన్నట్టు అలా అనిపించిందండి. ఇంకా ఉపవాసంతో ఉన్నాను, ఇంకా దానివల్ల ఇంకా నాకు నేనైతే కొంచెం నీరసం కూడా వచ్చేసింది అనమాట. మొత్తానికి ఎలా అయితేనే కొంచెం దగ్గరికి అంతా వచ్చేసామండి. లోపల కూడా చాలా తిప్పించారనమాట లైను. అంటే అంత కాదులేండి, ఒక పక్క నుంచి అలా తిప్పించారు. చూడండి, ఇది ఎంట్రన్స్లోనే ఇలా పూలతో డెకరేషన్ చేసి పైన స్వామివారు కూడా ఉన్నారు చూసారా, అలాగా పెట్టారనమాట. ఇంకా అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోయామండి. టికెట్ తీసుకుని లోపలికి వెళ్ళిపోవాలన్నమాట.
ఇదంతా బయటేనండి. ఇది మెయిన్ ద్వారం. పక్కనంతా ఇంకో చూడండి ఇలా పెట్టారు మొత్తం చాణక్య కుమార భీమేశ్వర స్వామి అని. ఇంకా లోపలికి వచ్చిన తర్వాత చూడండి ఇటు పక్క నుంచి 20 రూపీస్ ఫ్రీ దర్శనం ఇలా పంపిస్తున్నారు అనమాట. ఇంకా మాది వచ్చేసి ఇలా 100 రూపీస్ ఇలాగా అనమాట అండి. ఎంతైనా సరే చాలా బాబోయ్, మా మనవాడికి ఇంకా కాళ్ళు నొప్పి వచ్చిందని వాళ్ళ బాబాయ్ని ఎత్తుకోమని చెప్పి ఇంక వాడి సంకన ఉండడం, ఇంకా నా ముక్కు వెనక నుంచి నా ముక్కు గిన్నెలడం అలా హడావుడి చేశాడు అనమాట అండి. పక్కన ఇంగో ఇక్కడ స్వామివారు ఎవరో కనిపిస్తున్నారని తీయమని, తీనానమ్మా తీనానమ్మా అని కేకలు అనమాట అండి.
ఏ కింద చూసుకో.
ఇంక నాడిపాడు తీసాను. ఇంకా లోపలికి చూడండి, లోపలికి వెళ్ళిపోయాము. ఈ రెండో ద్వారం లోపలికి వెళ్ళిన తర్వాత చూడండి లోపల గుడి ప్రాంగణం లోపల అనమాట. ఇలా పక్క నుంచి ఇలా తిప్పారనమాట. మా మనవడు నా ముక్కు గిల్లడానికి చూస్తున్నాడండి నన్ను. ఇది కట్టేటప్పుడు దేవతలు ఇలా శిల్పాలు చెక్కుతుంటే మధ్యలోనే ఇది అయిపోయిందటండి, కోడి కూసడం ఏదో అయిందట, అప్పుడు ఇలా ఉండిపోయాయి అనమాట. చాలా ప్రసిద్ధి అండి పంచరామాల క్షేత్రంలో ఇది ఒకటి కదా. మేమైతే ఇలా పక్క నుంచి ఒక లైన్ ఇలా 3 వరుసల కింద తిప్పి తీసుకెళ్ళాడండి. ఇంకా మిగతా ఫ్రీ దర్శనం వాళ్ళు అయితే మాత్రం చాలా అండి బాబు.
అక్కడే తీస్తాను, అక్కడికి వెళ్ళాక తీస్తాను.
ఇలా పక్కన ఇలా గుళ్ళో ఇలా మళ్ళీ చిన్న చిన్న విగ్రహాలు పెడతారు కదా, మహిషాసురుడి మర్దిని అటండి కూడా. ఇంక మా మనవడైతే ఇంకా చిన్న విగ్రహం కనిపించినా కూడా నానమ్మ తీ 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 అని చెప్పేసి వీడియో తీయమండం అలా చేసేవాడండి, ఫోటో తీయమండం. ఇంకా మా చిన్న అబ్బాయి కొబ్బరికాయ కొట్టేశాడండి. తర్వాత మేము ముందుకెళ్ళిపోయి పైకి ఎక్కిన తర్వాత ఇంకా చూడండి స్వామివారు పయ్యన అనమాట అండి, మూడో అంతస్తులో అనమాట, అంటే రెండో అనమాట అండి.
మరి ఇటుకొచ్చారు కదా.
ఇది పైన భాగము. కానీ ఇలా లోపల నుంచి వెళ్ళేసరికి నాకు తెలిసిన వాళ్ళే ఉన్నారండి. అయినా సరే లోపల మాత్రం స్వామివారిని తీయనివ్వలేదండి, పక్క నుంచి చేశాను అనమాట. అది ఎదురుగా వచ్చేటప్పుడు తీయనివ్వలేదు, ఇంక బయటికి పంపించేశారు. ఇంకా కిందకి దిగిపోతున్నాం అనమాట. ఇది సెకండ్ ఫ్లోర్లో ఉంటుందండి. ఫస్ట్ ఫ్లోర్లో మనకి ఫ్రీ దర్శనం అయ్యే ఉంటాయి. ఇవిడి అమ్మవారు చూడండి, బాలా త్రిపుర సుందరి అమ్మవారు. ఈవిడ్ని కూడా తీస్తుంటే చాలా కోపడ్డారండి, దూరంగా ఉండి ఏదో తీసేసాను అనమాట. ఇంకా లోపల ఇంక చిన్న చిన్న విగ్రహాలు అలా ఉంటారు కదండి, ఇది కాలభైరవ మళ్ళీ విఘ్నేశ్వరుడు అని అలాగా లోపల తులసి మొక్క, జమ్మి చెట్టు అవి ఉన్నాయండి. ఇంక దర్శనం అయిపోయి బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ పులిహార 15 రూపాయలు, లడ్డు 15 రూపాయలు, పులిహార 10 రూపాయలు ప్యాకెట్స్ తీసుకున్నాము. మా వారు, మా పిల్లోడు, మా మనవడు తినడం కోసం అనమాట. ఇక్కడ లైన్ ఏంటంటే పసుపు కుంకుమ ఒక ఆవిడ ముక్కుకుని పంచిపెడుతుందటండి. ఇది జమ్మి చెట్టు.
చూడండి, ఫ్రీ లైన్ అంతా అలా కనిపిస్తుంది. ఇక్కడేమో కళ్యాణం చేస్తారటండి. కళ్యాణం చేసే చోటే ఇక్కడ ఒక ఆవిడ పసుపు కుంకుమ మొక్కుకుందంట. ఆవిడ ఇస్తుంది అనమాట పేరెంట్ వాళ్ళకి. అంటే అప్పుడు నేను కూడా వెళ్ళి లైన్లో నుంచుని తీసుకునేసరికి కరెక్ట్గా మా ముందు ఆవిడ దగ్గరికి వచ్చేసరికి, నా ముందున్న ముందు ఆవిడ దగ్గరికి వచ్చేసరికి అయిపోయిందటండి. బొట్టు మాత్రం పెట్టి పూలు ఇచ్చిందనమాట ఆవిడ.
మీ ఇద్దరికి వీడియో చరణ్
ఇంకా ఉంది, అది పుట్టింట్లో ఇచ్చుకోవాలట. ఎందుకంటే మా వారు మా మనవడు చూడండి కూర్చున్నారు శుభ్రంగా ప్రసాదాలు తినేసి. ఇంకా బయటకు వచ్చేసామండి. బయటకు వచ్చిన తర్వాత అన్నప్రసాదానికి లైన్ అండి ఇది. నేనైతే వెళ్ళను కదా, ఇంకా మా వారు మా పిల్లోడు వెళ్ళారు, భోజనం చేసి వచ్చేసారు. ఇది వెనక భాగంలో, ఇది ముందు భాగం అండి. ముందు భాగంలో కోనేరు అనమాట. ఇక్కడ తెప్పలు కూడా వదులుతారు కదా ఈరోజు. తెప్పలు అది వదిలి స్నానాలు అవి చేస్తారు కదండి, కోనేరు అనమాట. భీమగుండం అని అంటారటండి. భీమేశ్వర స్వామి, కుమార్ భీమేశ్వర స్వామి ఆలయం కాబట్టి భీమగుండం అని అంటారటండి ఈ కోనేరుని.
ఎందుకురా అలా కూలిపోతావు? ఓయ్ జాగ్రత్త.
ఇక్కడ మా వారు లోపలికి వెళ్ళి వచ్చిన తర్వాత కాళ్ళు కడుక్కుంటున్నారండి.
ఇక్కడ కాళ్ళు కడుక్కోకూడదు దేవుడి దర్శనానికి వెళ్ళి వచ్చాక.
నేను చెప్పాను కాళ్ళు కడుక్కోకూడదని, అయినా సరే ముందు నీళ్ళు చల్లుకోవాలి తప్ప దర్శనం అయ్యాక కాళ్ళు కడుక్కోకూడదంటే నా మాట వినకుండా కాళ్ళు కడుగుతున్నారండి.
ఏం కాదు, కట్టుకోకండి. నీళ్ళు చల్లుకోవాలి కానీ కడుక్కోకూడదు. ఇప్పుడు లోపలికి వెళ్ళి దర్శనం అన్నీ చేసుకున్నాక
మా వాళ్ళు మొహాలు మాత్రం తీయనివ్వరండి అసలు ఆ వీడియోలకి, అందుకే చూడండి.
ఇంక ఫలితం ఏముంటుంది?
ఇంకా వాళ్ళ తాత కడుగుతున్నాడు అని చెప్పేసి మా మనవడు కూడా సర్దేస్తున్నాడు ఫ్యాంట్ పైకి.
చూడు, ఇలా చూడు.
ఇంకా వాడు నవ్వు. ఇలాంటి కోనేరులు అంటే చిన్నపిల్లలకి ఇష్టం కదండి చెరువులు అవిని.
మరి దేని గురించి వస్తావు?
ఇప్పుడు ఎక్కడా ఉండట్లేదు కదా.
భక్తితోని ఫలితం కోసం వస్తాం.
ఇంకా చూడండి, ఇంక పిల్లలు అందరు ఫొటోస్ అవి తీసుకోవడం చాలా హడావిడి అనమాట. బాబు ఇంకా ఇలా మెట్లు ఎక్కిన తర్వాత ఇలాగా గుళ్ళు కూడా చూపిస్తున్నారండి పిల్లలకి.
లోపల నుంచి.
ఇక్కడి నుంచి బిందులతో వాటర్ పట్టుకెళ్ళి లోపలికి లింగం ఉంటుందండి, ఆ లింగం మీద వేస్తారనమాట. బిల్వపత్రాలు అవన్నీ కలిపి అభిషేకం చేస్తూ ఉంటారనమాట అండి. ఎవరైనా మొక్కులు మొక్కుకున్న వాళ్ళు కోరికలు తీరిన తర్వాత ఇలాగా మొక్కు చెల్లించుకుంటారనమాట. కోరికలు కోరుకున్న వాళ్ళు మొక్కులు చెల్లించుకుంటారండి. పిల్లలు లేని వాళ్ళు కానీ, పెళ్ళి అవ్వాలని కానీ, జాబుల కోసం కానీ ఇలాగా. ఇది ఫ్రీ దర్శనం లైన్ అండి. లోపలికి వచ్చిన తర్వాత ఇది చూడండి, ఇది గరుడ స్తంభం అండి. లోపల ఫ్రీ దర్శనం అంతా లోపల తిరుగుతుందండి బాబోయ్. చాలా చూడండి జనాలు ఎలా ఉన్నారో, ఎలా ఎక్కుతున్నారు పైకి. ఇంకా మనకి బిందెలతో తెచ్చిన వాటర్ అంతా చూడండి ఇలా వేసుకుతున్నారనమాట, అభిషేకం చేస్తున్నారు. మనకు లోపల చేయడానికి ఇది అవ్వదు కదండి, ఇక్కడికే వచ్చి అందరూ ఇలా బిందెలతో వేస్తూ ఉంటారనమాట అండి. ఇంకా అక్కడి నుంచి అలా మళ్ళీ అటువైపు నుంచి ఇంక బయటికి వెళ్ళిపోయే దారి ఉంటుందన్నమాట. చూడండి ఇక్కడ చెట్టు, రావి చెట్టు ఉంటుందండి, చాలా పెద్ద చెట్టు అనమాట అండి అది. ఇలా ఇంకా చూడండి స్వామివారిని వెనక వైపు భాగం అనమాట ఇది. బయట ఇలా అభిషేకాలు చేసుకోవడానికి బాగా పెట్టారు.
ఇంకా బయటకు వచ్చేసిన తర్వాత నేను చూడండి అసలు కనిపించలేదు వీడియోలో అని చెప్పి ఏదో తీసుకున్నాను కనిపించడానికి. అప్పటికే నా మొహం వాడిపోయింది, నీరసం వచ్చేసిందండి, చాలా నీరసం. ఇంకా బయటకు వచ్చిన తర్వాత చూడండి భక్తజనం మామూలుగా లేరండి బాబు. అసలు మనుషులు నడవడానికి కూడా దారి లేనంత కిక్కిరిసిపోయినట్టుందండి. వెళ్ళేటప్పుడు తీయాలంటే చాలా ప్రమాదం అనిపించింది అనమాట, అంతలా తోసుకున్నట్టు అయిపోయి. ఇంకా ఏదైనా ఇలా వచ్చిందంటే ఈ సంబరాలు, ఈ హడావుడి ఇదంతా మామూలే కదండి. ఈ పక్కన అమ్మవారి గుడి ఉందన్నమాట ఇక్కడ. ఇంకా దారి పొడుగునా మజ్జిగలు, పులిహార అంతా ఇస్తున్నారు. మా మనవడికి మా పిల్లోడికి నీరసం వచ్చేసిందండి. భోజనం చేసాక వీళ్ళకి నీరసం వచ్చిందండి. ఇంక ఈ ఎండకి చాలా దూరం అండి. ఇంకా దేవుడికి అది చాలా పెద్ద ప్రాంగణం ఉంటుందండి అక్కడ samarlakota లో భీమేశ్వర స్వామి గుడికి. అది అంత ప్లేస్ ఉన్నా కూడా సరిపోలేదండి, అంత జనం వచ్చారండి, చాలా జనం వచ్చారండి. నాకైతే ఇంకా నీరసం, బాగా నీరసం అనిపించేసిందండి. వాటర్ ఎంత తాగినా ఏంటైనా ఇంకా అదొక రకమైన నీరసం అనిపించింది. లోపలికి వెళ్ళాక స్వామివారిని దర్శించుకున్నాక అంతా సెట్ అయింది. ఇక్కడ బయట చూడండి, ఇక్కడ మామూలుగా స్వయంపాకాలు అవి ఇచ్చుకోవడాలు, తెప్పలు వదులుకోవడాలు ఉంటారు కదండి, ఇవన్నీ అన్నమాట. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఒక లైక్ ఇచ్చి ఎవరికైనా ఉపయోగపడితే షేర్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఏదో చిన్న మినీ బ్లాగ్ అనమాట, అంతే, ఏం లేదండి. ఇంకా ఇవన్నీ మామూలే కదండి. ఇంకా వెళ్ళిపోతున్నాం అనమాట. Thank.